Hello, hi, good morning to all. చాలా 20 రోజుల గ్యాప్ వచ్చింది వీడియో చేయక. ఎందుకంటే నాకు అర్జెంట్ వేరే వర్క్ ఉండే నేను రాసుకునేది. సో దానివల్ల అదే పనిగా ల్యాప్టాప్ పెట్టుకుని ఆ వర్క్ కంప్లీట్ అయ్యేదాకా చేసుకున్నాను. అందుకు గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే అసలు యాక్చువల్గా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా షేర్స్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, బాగానే ఉంది. కొంతమంది కాల్స్ కూడా చేసి చెప్తున్నారు చాలా బాగుంటున్నాయి వీడియోస్ అని. కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్, షేర్ చేయండి, అందరికీ అందేటట్టుగా లైక్ చేయండి. సో నేను మంచి మంచి మీకు ఆర్కియాలజీ, టూరిజం, మ్యూజియాలజీ, ఆర్కిటెక్చర్ వీటన్నిటిలో కూడా అసలు మనకు ఫారిన్ కంట్రీస్లో ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎలా ఫెలోషిప్తో ఉచితంగా చదువుకోవచ్చు, ఎలా ఉచితంగా తర్వాత కూడా మనం పిహెచ్డి ఫెలోషిప్స్ తీసుకోవచ్చు, ఎలా సెటిల్ అవ్వచ్చు, దట్టు ఏఐని యూటిలైజ్ చేసుకొని, ఇదే ఇప్పుడు అంతా ఏఐ యుగం నడుస్తుంది కదా, ఏఐని యూటిలైజ్ చేసుకొని మన సబ్జెక్ట్స్లో ఏఐని దాన్ని ఎలా దానికి మనం అనుసంధానించాలి అంటే ఏఐ తోటి మనం ఎలా మన సబ్జెక్ట్లో చేయొచ్చు. అందరూ అనుకుంటారు హ్యుమానిటీస్లో, ఆర్ట్స్లో, సోషల్ సైన్సెస్లో ఎలా ఏఐ ఉపయోగపడుతుంది అని, కానీ నిజానికి చాలా ఉపయోగపడుతుంది వీటికి కూడా. సో మీకు అది ఎలాగో నెక్స్ట్ వీడియో నుంచి నేను చెప్తాను అనమాట. సో ఏఐ అంటే అందరికీ ఇవాళ రేపు చాలా ఇష్టమే కదా. ఆ ఏఐతోని మనం ఎలా చేయాలి, సోషల్ స్టడీస్లో కానీ, ఆర్ట్స్లో కానీ, హ్యుమానిటీస్లో కానీ మనము ఎలా ఏఐని యూటిలైజ్ చేసుకొని దాని ద్వారా మనం ఓన్గా ఎలా సాధించుకోవచ్చు, మనం ఎలా జాబ్ ఆపర్చునిటీస్ మనకు మనం క్రియేట్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను మీకు చెప్తాను. సో ఇది నెక్స్ట్ నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అలాగే మధ్య మధ్యలో సబ్జెక్ట్ మధ్య మధ్యలో అన్నీ చెప్తూ ఉంటాను. కానీ రెగ్యులర్గా మీరు వీడియోస్ వాచ్ చేస్తుంటే మాత్రమే, దట్టు అందరూ 1-1.5 మినిట్ మాత్రమే చూస్తున్నారు. ఇలాగైతే జెన్జెడ్ ఎలాగండి? ఇప్పుడు ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు 18 గంటలు చదువుతామని చెప్తారు. ఒక 10 నిమిషాలు కూడా మీకు అది చూడడం వినడానికి ఓపిక లేకపోతే ఇంకా నెక్స్ట్ లైఫ్లో ఎలా సెటిల్ అవుతారు, ఎలా చేస్తారు? ఇవన్నీ not easy అండి. ఎందుకంటే లైఫ్లో కష్టపడితే, ఎంత ఒత్తికగా ఉంటే అంత పైకి రావచ్చు. సో అలానే అట్లా కాకుండా ఏదో త్వర త్వరగా చేసేస్తామంటే ఏది రాదండి. సాధించి శోధించాలి అంతే తప్ప ఇలా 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 అలా మీరు స్కిప్ చేస్తూ పోతూ ఉంటే, ఇప్పుడు వంటలు అట్లాంటి పిచ్చి పిచ్చివన్నీ బాగా చూస్తారు కదా, అలాంటప్పుడు సబ్జెక్ట్ చూడండి, నేర్చుకోండి, బాగుపడండి. అందరూ పొలోమని ఇంజనీరింగ్లు మెడిసిన్లు చేస్తే ఎవరికి ఉద్యోగాలు రావు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏ యుగం వచ్చేస్తుంది, దాన్ని అసలు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకంటే మన సబ్జెక్ట్లో మనకి ఎలా ఉపయోగపడుతుంది, మనం ఎలా దాని ద్వారా జాబ్ సాధించుకోవాలి, యాక్చువల్గా మనము ఏ విధంగా మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, అసలు మనం దాన్ని లింకప్ చేసుకోవచ్చు మన సబ్జెక్ట్కి అని చెప్పేసేసి నేను చెప్తాను. అది మొత్తం స్కిప్ చేయకుండా వినండి. మహా అంటే 10 మినిట్స్ బిలోనే చేస్తున్నాను నేను ఆల్రెడీ. సో 10 మినిట్స్ కూడా మీకు వినడానికి ఓపిక లేకపోతే ఎలాగండి?
అంటే తల్లిదండ్రులతో మాట్లాడడం వేస్ట్, వాళ్ళతో మాట్లాడడం వేస్ట్, ఫోనే బెస్ట్ అనుకుంటే ఇవాళ రేపు నేను ఒకసారి లాంగ్ బ్యాక్ అంటే ఒక ఫోన్స్ వాట్సాప్ లాంగ్వేజ్‌లో వచ్చిన కొత్తలో నా స్టూడెంట్స్ ఎంఏ స్టూడెంట్స్ ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళు ఒక బ్యాచ్ మొత్తము తెలుగుని వాళ్ళకి ఇంగ్లీష్ రాక వాట్సాప్ లాంగ్వేజ్‌లో రాసారన్నట్టు. ఫస్ట్ ఒక పేపర్ చూసినప్పుడు నాకు అర్థం కాలేదు. ఇంగ్లీష్ అది ఓవర్ సైట్‌లో పోయింది. ఎందుకంటే వాళ్ళు ఏం రాయరు అలాగా, అంత పెద్దగా ఉండదు అక్కడేమి. అంత స్క్రాప్ వస్తారు మాకు. సో, అప్పుడు మళ్ళీ సెకండ్ పేపర్ తీసి కూడా అదేలాగా ఏంటబ్బా అని మళ్ళీ రెండో పేపర్ ఫస్ట్ పేపర్ తీస్తే తెలుగులోని వాట్సాప్ లాంగ్వేజ్ అంటే నేను అంటే ఎన్ఈ ఎన్యు అట్లా అనమాట. అలా రాసి ఇంగ్లీష్ అనుకోని భ్రమపడి మార్కులేస్తారనుకున్నారు. వాళ్ళకి పిచ్చ తిట్టుడు తిట్టి క్లాస్ పీకి, నాయన ఇలాంటి వేషాలు నా దగ్గర చేస్తే కుదరదు. మీరు ఇంగ్లీష్ కంపల్సరీ నేర్చుకోవాలి. సబ్జెక్ట్ స్కిల్స్ ఉండాలి. అలా తెలుగులో రాసి మేమేదో మోసం చేద్దాం అనుకుంటే చూడరనుకోవద్దు మీరు. చూడకుండా మార్కులేస్తారనుకోవద్దు. ఖచ్చితంగా చూస్తాము. అందరూ అలాగే రాశారు. మొత్తం అంతా మీరు గ్రూప్ అంతా అనుకోని రాసినట్టున్నారు 15 మంది అని చెప్పి చెప్తున్నాననమాట. సో, అందుకనే వినండి. వింటే మీకు చాలా, నేను ఇంటీరియర్ క్వెషన్స్ కూడా చెప్తాను. అంటే కొన్ని మా ప్రొఫెషనల్ సీక్రెట్స్ మేము బయటకు చెప్పకూడదు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీకు ఇంటీరియర్ క్వెషన్స్ గ్రూప్స్‌కి, సివిల్స్‌కి పనికొచ్చే క్వెషన్స్ కూడా చెప్తాను నేను. అవి దాదాపుగా నాలాంటి తిక్క వాళ్ళు తప్ప ఎవరు అడగరనమాట. ఇంకా అది అర్థం చేసుకోండి. ఓకే. ఇవి ప్రొఫెషనల్ సీక్రెట్స్ మేము కొన్ని చెప్పకూడదు బయటికి. సో, నాలాంటి తిక్కదే కనుకుంటే అలాంటి క్వెషన్స్ అడుగుతారనమాట. సో, అట్లాంటి క్వెషన్స్ నేను మీకు చెప్తాను. అలాంటివి మీకు మార్క్స్ పోకుండా, నెగెటివ్ మార్క్స్ పడకుండా ఉపయోగపడతాయన్నమాట. So, thank you one and all.